నమస్కారం. ఈరోజు మనం చాలామందిని వేధించే ఒక సాధారణ విషయం గురించి మాట్లాడుకుందాం. అదే దిష్టి లేదా నరదిష్టి. ఎదుటివారి ఈర్ష్య లేదా చెడు దృష్టి మనపై పడితే పనులు ఆగిపోవడం, ఆరోగ్యం క్షీణించడం, ఇంట్లో అశాంతి వంటివి జరుగుతాయని చాలామంది నమ్ముతారు. అయితే ఇలాంటి ప్రతికూల ప్రభావాలు మనపై పడకుండా ఉండాలంటే కొన్ని సాంప్రదాయ పద్ధతులున్నాయి. అవేంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనల్ని మనం ఎలా రక్షించుకోవాలో చూద్దాం. దిష్టి తగలకుండా ఉండటానికి మన పూర్వీకులు కొన్ని సులభమైన పద్ధతులను సూచించారు. ముఖ్యంగా ఇంటి ప్రధాన ద్వారం వద్ద నిమ్మకాయలు, మిరపకాయలు కలిపి దండగా కట్టడం ఒక పద్ధతి. అలాగే ఒక చిన్న మట్టిపాత్రలో ఉప్పు లేదా రాళ్ల ఉప్పు ఉంచి దాన్ని ఇంటి గుమ్మానికి ఎదురుగా ఉంచడం వల్ల ప్రతికూల శక్తిని పీల్చుకుంటుందని నమ్ముతారు. చిన్నపిల్లలకు నల్లటి చుక్క పెట్టడం లేదా నల్లటి దారాన్ని నడుముకు లేదా చేతికి కట్టడం కూడా దిష్టి తగలకుండా రక్షణగా భావిస్తారు. ఇవి కాకుండా మీకు మీరే కర్పూరం లేదా దిష్టి తీసే ఇతర వస్తువులతో దిష్టి తీసుకోవడం కూడా తరచుగా చేసే పనే. ఈ పద్ధతులు కేవలం సంప్రదాయ విశ్వాసాలు కావచ్చు, కానీ అవి మన మనసుకు ఒక రకమైన భరోసాను ఇస్తాయి. దిష్టి గురించి అతిగా ఆలోచించి భయపడటం కంటే ఇలాంటి చిన్న పద్ధతులు పాటించడం ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చు. మన పనులు సక్రమంగా చేసుకోవడానికి, ఆరోగ్యంగా ఉండటానికి మనలో ఆత్మవిశ్వాసం ముఖ్యం. ఈ చిట్కాలు పాటించడంతో పాటు మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం, ఇతరుల పట్ల ద్వేషం లేకుండా ఉండటం కూడా చాలా అవసరం. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి.